శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమః. సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. తాంత్రిక గ్రంథాల్లో రహస్యంగా ఉన్న అసలు మూలికల శాస్త్రం పూర్తిగా వివరిస్తున్నాను. ప్రాచీన తంత్రంలో మగవారి శక్తిని శరీరమనే కాదు, శక్తి తత్వంగా చూశారు. సిద్ధుల మాటలో బీందు బలముంటే ప్రాణం జ్వాలల్లా మండుతుంది. బీందు బలహీనమైతే జీవశక్తి కుంగిపోతుంది. ఈ కాలంలో చాలామంది పురుషులు శక్తి తగ్గుదలతో బాధపడుతుంటారు. ఇది తాంత్రిక శాస్త్రం ముందే చెప్పిన విషయం. సిద్ధుల ప్రకారం శక్తిని నిలిపేది మూడు: మూలిక, శ్వాస, బిందు రక్షణ. అశ్వగంధ వజ్రబలం ఇవ్వగల మూలిక. మనస్సు, శరీరం, బీందుకు గాఢతనిస్తుంది. Shilajit పర్వతాల గర్భశక్తి, పురుష అగ్నిని మేల్కొలిపే దీపశక్తి. శ్వేతముసలి పురుషుడి ShukraDhatuవును స్థిరపరచే రహస్య మూలిక. Kapikachhu బిందురత్నం, నాడీశక్తి, దాతశక్తికి బలమిస్తుంది. Gokshura మూలాధార శక్తిని మేల్కొలిపే ప్రాచీన మూలిక. Vajradanti దేహం నుండి లీకవుతున్న జీవశక్తిని ఆపే సిద్ధమూలిక. కౌర్యబీజం నాడీ మార్గాలను శుద్ధి చేసి అంతర్గత స్ఫూర్తిని పెంచుతుంది. కౌర్యబీజం నాడీ మార్గాలను శుద్ధి చేసి అంతర్గత స్ఫూర్తిని పెంచుతుంది. రోజూ కొద్దిపాటి శ్వాసాభ్యాసం, జపం, బిందు రక్షణ ఇవి శక్తిని నిలిపే ప్రధాన మార్గాలు. తాంత్రిక జ్ఞానం చెప్తుంది వాని శక్తిని పెంచడం కాదు, బిందును కాపాడితే ప్రాణం తానే పెరుగుతుంది. ఇది పురుషుడి అంతర్గత అగ్నిని మేల్కొలిపే రహస్య శాస్త్రం. సిద్ధుల వాక్యం: శక్తిలోపం జీవితం కాదు, శక్తి జాగృతి జీవన మార్పు. ఇది మగవారికి జీవితాన్ని మార్చే రహస్య శాస్త్రం. రచన శ్రీ చంద్రశేఖర దత్త.